వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఏడు అడ్డం తీగ లత. ఒకటి నిలువు ఒక రాశి తుల. ఒకటి అడ్డం మంచు తుహినం. రెండు నిలువు మేలుకోరి చెప్పేది హితవు హితబోధ. పది అడ్డం అమాయకుడు మేధకుడు బోళ. పదిహేను అడ్డం దుఃఖం బాధ. పదిహేను నిలువు పెద్ద కుండ బాణ. ఎనిమిది అడ్డం అడ్డం ఏడుతో స్త్రీ అడ్డం ఏడు లత స్త్రీ అనగా నెలత కాబట్టి ఎనిమిది అడ్డం నే. మూడు అడ్డం సాగరం సముద్రం. నాలుగు నిలువు వాత్సల్యంతో కూడిన గర్వం మురిపెం. పదకొండు అడ్డం అందమైన అమ్మాయి ముక్కుకు పోలిక ఈ పువ్వు సంపెంగ. పన్నెండు నిలువు గొప్పతనమా గరిమా. గరిమ అనగా గొప్పతనం, గొప్పతనమా అంటే దీర్ఘం వస్తుంది గరిమా. పదిహేడు అడ్డం నక్షత్రం రిక్క. పదకొండు నిలువు సంశయం సందేహం. పదహారు అడ్డం నూరే వందే. ఇరవై అడ్డం ఆర్భాటం హంగామా. ఇరవై ఒకటి నిలువు గార్ధభం గాడిద. ఇరవై ఏడు అడ్డం మన్నన ఆదరం ఆదరణం. ఇరవై ఐదు నిలువు జీవం అసువులు ఊపిరి ప్రాణం. ఇరవై ఐదు అడ్డం కొత్తని క్రొత్త అన్నట్లే పాతని ఇలా రాసేవారు గతంలో ప్రాత. ఇరవై రెండు నిలువు వినేవాడు శ్రోత. ఇరవై రెండు అడ్డం వేదం చదివిన పండితుడు శ్రోత్రియుడు.
పద్దెనిమిది నిలువు రేయి రాత్రి. ఇరవై మూడు నిలువు ఉపాయం యుక్తి. పద్నాలుగు నిలువు రాధేయుడు కర్ణుడు. పదమూడు అడ్డం తుదిలేని మొసలి మకరం. తుది అక్షరం తీసేస్తే మక. ఆరు నిలువు కాడ వృంతం తొడిమ. ఆరు అడ్డం ఊరువు తొడ. తొమ్మిది అడ్డం అత్యంత కీలకమైన దాన్ని ఈ నాడి అంటారు జీవనాడి. ఐదు నిలువు ధరణి అవని. ఇరవై ఏడు నిలువు గోవు ఆవు. ముప్పై ఒకటి అడ్డం క్షామం కరువు. ముప్పై రెండు నిలువు కిరణం ప్రకాశం రుక్కు. పంతొమ్మిది నిలువు మాసం వైపు బాలచంద్రుడు నెలవంక. నెల అనగా మాసం, వంక అనగా వైపు. ఇరవై నాలుగు అడ్డం సరస్సు కొలను. ఇరవై నాలుగు నిలువు కొన కొస. ఇరవై ఆరు అడ్డం కాన్పు పురుడు ప్రసవం. ఇరవై ఆరు నిలువు హిరణ్యకశిపుని కొడుకు ప్రహ్లాదుడు. ముప్పై ఐదు అడ్డం ధూళి మట్టి దుమ్ము. నలభై ఒకటి నిలువు ఆడకు వ్యతిరేకం మగ. నలభై నాలుగు అడ్డం జగడం తగాదా తగవు. నలభై ఒకటి అడ్డం తుమ్మెద మధుపం. ముప్పై ఎనిమిది నిలువు కడలి సింధువు. ముప్పై తొమ్మిది అడ్డం బార్లీ యవలు.
ముప్పై ఆరు నిలువు పనివాడు నౌకరు సేవకుడు. నలభై రెండు నిలువు జంతు ప్రదర్శనశాలలో జూలో. ముప్పై ఆరు అడ్డం సేనాపతి సేనాని. ఇరవై ఎనిమిది నిలువు రత్నాలు రతనాలు. ఇరవై తొమ్మిది నిలువు పౌర్ణమి నాటి చందమామ పున్నమి జాబిలి. నలభై మూడు అడ్డం మారేడు బిల్వం బిల్వ వృక్షం, బిల్వం లేదా బిల్వ రెండిట్లో ఏదైనా సరైనదే. నలభై అడ్డం గులాబీ రోజా. నలభై ఐదు అడ్డం చుట్టూ గదులు మధ్య ఖాళీ స్థలంతో ఒకప్పటి పెద్ద ఇల్లు మండువా లోగిలి. నలభై ఆరు అడ్డం నిలువు ఇరవై మూడుతో కుట్ర, నిలువు ఇరవై మూడు యుక్తి, కుట్ర అనగా కుయుక్తి కాబట్టి నలభై ఆరు అడ్డం కు. ముప్పై మూడు అడ్డం గొప్పవారు మహనీయులు ఉన్నతులు. ముప్పై నాలుగు నిలువు రెండొంతుల తునుక, తునుకలో మొదటి రెండు అక్షరాలు తును. ముప్పై ఏడు అడ్డం కాంతి మెరుపు తళుకు మినుకు. ముప్పై నిలువు మాటలు పలుకులు. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.